ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేది అబ్బాయిలకు మాత్రమే అందుకే అబ్బాయిలు జాగ్రత్తగా వినండి మీరంతా ఇప్పుడు డిగ్రీ చదువుతున్నారు చూడండి ఇక్కడ ఎంత బాగా చదువుకున్నా చివరికి ఏదైనా జాబ్ చేసుకుని సెటిల్ అవ్వకపోయినా అమ్మాయిలకు హౌస్ కీపింగ్ అనే జాబ్ ఉంది అందుకే వాళ్ళు జాబ్ చేయకపోయినా వాళ్ళని ఎవరేమండరు మరి అబ్బాయిను తప్పకుండా ఏదో ఒక పని చేయాలి అందుకే మీరే జాగ్రత్తగా వినండి పుట్టాం మగాడిగా పుట్టడం ఈజీనే కానీ మగాడు అనిపించుకోవడం చాలా కష్టం అయినా ఒకసారి మగాడి జీవితాన్ని చూద్దామా ఐదో క్లాస్ లోపు అమ్మ నాన్న తప్ప మనకి ఇంకేం తెలియదు ఆరో క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కొత్త కొత్తగా అన్నీ నేర్చుకుంటాం పుస్తకాల్లోని పాఠాలన్నీ చదివేసి మాకు మనమే గొప్పోడుగా ఫీల్ అయ్యి అమ్మా నాన్నకేం తెలియదు అనుకుంటాం నాన్న కంటే నేనే తెలివైన వాడిని అనుకుంటాం ఇంటర్ డిగ్రీలు మరి చెప్పాల్సిన అవసరం లేదు కుర్రాలు అయిపోయాం కాలేజీలో అటెండు స్వేపురు వాచ్మెన్ ఇలాంటి వాళ్ళని చూస్తే చాలా చీప్గా కనిపిస్తారు మన కళ్ళకి ఇలాంటి పనులు మనం చేస్తే చేయమనుకుంటాం జీతంలో ఏదో పెద్ద పొడి చేస్తాం అనుకుంటాం తెర డిగ్రీ పూర్తి బయటకొచ్చాక చేతిలో ఉద్యోగం లేక సంపాదన లేక బయటికి వెళ్ళి బ్రతకలేక సంపాదించడం ఎంత కష్టమో అప్పుడు తెలుసుకుంటాం చిన్న ఉద్యోగం అయినా ఎంత వీలుగా అయిందో అప్పుడు అర్థమవుతుంది వయసు వచ్చిన కొడుకు ఇంట్లో ఖాళీగా ఉంటే అమ్మా నాన్న నిన్న అదోలా చూస్తుంటే అప్పుడు మీరు రెడీ అవుతారు ఐదు వేలు జీతమైన చాలు ఏ పనైనా చేస్తానని డ్రైవర్ గాను కంపెనీలో హెల్పర్ గాను సెక్యూరిటీ గార్డు గాను పనిచేస్తున్నప్పుడు అప్పుడు తెలుస్తుంది అటెండెన్స్ ఉద్యోగం కంటే తక్కువ స్థానంలో ఉన్నానని చూస్తూ ఉండగానే ముప్పై ఏళ్ళు నిండిపోతాయి నీకు పక్కన పెళ్ళం చేతిలో ఇద్దరు పిల్లలు సబ్బులు పేస్ట్లు పౌడర్లు రేషను ఇంటి కరెంటు బిల్లు పవర్ బిల్లు ఫోన్ రీఛార్జు స్కూల్ ఫీజులు నెలకు గ్యాస్ బండ ఇవే కాక వినాయక దసరా సంక్రాంతి భోగి దీపావళి ఇలా సంవత్సరం అంతా ఏదో ఒక పండగ అన్నింటికి డబ్బు కావాలి ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే బాధ్యతలు అగాధంలో పడిపోయి ఉంటాం వచ్చిన శాలరీ సరిపోదు ఎక్కడ చూసినా అప్పులే సడన్ గా పిల్లలకు బాగాలేకపోతే ఒరికిపోతాం చేతిలో ఐదు వందలు కూడా ఉండదు జీతం రాగానే ఇస్తానో ఐదు వందలు ఫోన్ పే చేయరా అని క్లాస్మేట్ ఫ్రెండ్ ఫోన్ చేస్తాం డబ్బు సంపాదించడం ఎంత కష్టమో తెలుసుకుంటావు ఇప్పుడు కాలేజీ రోజుల్లో అన్నీ నీకే తెలుసని ఎగిరిపడే నీకు ముప్పై ఏళ్ళు నిండిపోయేగానే అసలు జీవితం అర్థం కాదు అంతలోనే నీ పేరెంట్స్ ఈ లోకం విడిచిపోతారు అప్పుడు తెలుస్తుంది నీకు జీవితం అస్సలు విలువ కూలి పని చేసైనా నీ తండ్రిని ఎలా పెంచాడో గుర్తు చేసుకుంటావు ఊరంతా బలాబో తిరిగి వచ్చిన అమ్మాయి ఎలా భోజనం పెట్టేదో గుర్తొస్తుంది నీకు అప్పుడు ఏడుస్తావు బయ్యో తొక్కలో లవ్వని అమ్మాయి వెంట తిరిగేది మోసం చేస్తే ఏడ్చావు చూడు అసలు అది ఏడుపే కాదు అమ్మా నాన్న పోయేట్లు ఇప్పుడు వస్తుంది చూడు ఇది అస్సలు ఏడుపు తెల్లారి ఈఎంఐ కట్టాలి అప్పులు వాళ్ళు ఫోన్ చేస్తుంటారు సమాధానం చెప్పలేక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని పడుకుంటావు నిద్ర పట్టదు ఇంట్లో కూరగాయలు ఉండవు నీ దరిద్రం చూసి భరించలేక అప్పుడు నీ పిల్ల ఒరే చేతకాన్ని దద్దమ్మా పడుకోవడానికి తప్ప ఇంకే దేనికి పనికిరాని ఎద్దవు నువ్వు అని నిన్ను పక్కింటోటితో పోల్చి పొడుస్తుంది చూడు అప్పుడు వస్తాయిరా రాకు నడు నొప్పి మోకాయనొప్పులు నొప్పులు నవ్వకండి ఇది నిజం ఇదే జరుగుతుంది మగాడి జీవితంలో ఇప్పుడు అనిపిస్తుందిరా నీకు జీవితం అసలు మగాడిగా ఎందుకు ముట్ట పిల్లల మీద కోపంతో ఫ్రెండ్స్ తో కలిసి మందు తాగడం తప్ప ఇంకేం పేటలో నువ్వు నీ కష్టాలన్నీ సిట్టింగ్ లోనే ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుంటావు అప్పుడు నేను నాదుకుంది పదో తరఫు సహాయం చేసేది మేట్సే అందుకే క్లాస్మేట్స్ గ్లాస్ మేట్స్ ప్రతి మగాడికి చాలా అవసరం అవసరమైన ఆదుకుంది వాళ్ళే మగాడిగా పుట్టిన తర్వాత ఈ కష్టాలన్నీ తప్పవునైనా సంపాదించాల్సింది నువ్వే పెంచాల్సింది నువ్వే డబ్బులు కాయాల్సింది కూడా నువ్వే పండక్కింట్లో అందరికి నువ్వే కొత్త బట్టలు కొంటావు మాత్రం కొనుక్కో ఎందుకంటే డబ్బులు ఉండవు ఎప్పుడు ఆ పాత బట్టల్లోనే కనిపిస్తావు అప్పుడు తెలుస్తుంది మీ నాన్న ఎప్పుడు చిరిగిపోయిన ధన్యంతో అరిగిపోయిన చెప్పులతో ఎందుకలా సింపుల్ గా కనిపించేవాడో ఇప్పుడు అర్థమవుతుంది నాన్నైతే గాని మీ నాన్న నాన్నేంటో నీకు అర్థం కాదు ముప్పై ఏళ్ళు నిండిన తర్వాత సడన్ గా చదువుకునే టైంలో బెల్ కొట్టే అటెండర్ గానీ వాచ్మెన్ గానీ రోడ్డు మీద కనిపిస్తారు చిన్న ఉద్యోగం అని తక్కువ చేతమని హేరం చేసి నువ్వే ఈ రోజు అతన్ని ఎంత ఆప్యంగా పలకరిస్తావో చూడు నీకంటే అతను ఎన్ని రెట్లు గొప్పవాడో ఇప్పుడు నీకు ఎవరో చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా కాలం అన్నింటికీ సైలెంట్గా సమాధానం ఇస్తుంది సోదరా ఇవి అర్థమైన నుండి నువ్వు బ్రతకడం ప్రారంభిస్తావు ఇక నుండే నీ అసలు జీవితం మొదలవుతుంది ఇవన్నీ ఏ క్లాస్లోనూ నీకు నేర్పడతాముడు ఇక నుండ వయసులో పెద్దవాళ్ళైన మీ నాన్నని ని వాచ్మెన్ ని తక్కువగా చూడం మానియండి గౌరవించిన నేర్చుకోండి గాడ్ బ్లెస్ యు ఆల్